Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
విద్య ద్వారానే ప్రజల జీవితాల్లో వెలుగులు నింపిన మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అని, అప్పటి సమాజంలో మహిళల విద్యకు అధిక ప్రాధాన్యత ఇచ్చి మహిళల విద్యకు ఆరంభం చేసిన వ్యక్తి సావిత్రిబాయి పూలే అని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి అన్నారు. గురువారం గుంటూరు కార్పొరేషన్ బంగ్లాలో జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పలువురు పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కేఎస్ లక్ష్మణరావు, చంద్రగిరి ఏసురత్నం, గుంటూరు తూర్పు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యేలు నజీర్, మాధవిలు మాట్లాడుతూ బీసీ కులాలకు న్యాయం జరగాలంటే కులగణన జరపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం అండి. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిమ్న జాతుల అభివృద్ధికి కృషి చేసిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఈ రోజున దేశం మొత్తం మీద కూడా బీసీలందరూ వారి వారి వృత్తుల్లో సగౌరవంగా.
సో ఇవాళ ఆయనని గుర్తు చేసుకుంటూ సమాజంలో ఉన్న అందరూ కూడా ఆయన గురించి తెలుసుకొని, ముఖ్యంగా ఇప్పుడున్న యువత కూడా ఆయన గురించి తెలుసుకొని ఇంకా కూడా ఆ కోణంలో ఇంకా ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను.
అన్నా, కొంచెం వెనక్కి రానా, నీ ఫోనే పడుతుంది.
సామాజిక సంస్కర్తగా మహిళల పట్ల మహిళలకు విద్యా అవకాశాలు, వెనుకబడినటువంటి వర్గాలకు ముందుకు నడిపించినటువంటి మహానాయకుడు జ్యోతిరావు పూలే గారు. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఒక పక్కన గాంధీజీ గారు స్వాతంత్రం కోసం పోరాడుతూ ఉంటే, రెండో పక్కన మహిళల్లో స్వాతంత్ర భావాల్ని, అణగారిన వర్గాల్లో స్వాతంత్రం కల్పించేటువంటి దిశగా అడుగులేసినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. ఈరోజు మొట్టమొదటి మహిళల కోసం హాస్టల్ ఏర్పాటు చేసి విద్యాభ్యాసం కల్పించినటువంటి మహానాయకుడు జ్యోతిరావు పూలే గారు. సామాజిక సంస్కర్తగా అణగారినటువంటి వర్గాలకు ఒక బృహత్తరమైనటువంటి ఆలోచనతో వారందరూ కూడా ఏదైతే ఓసీ వర్గాలతో పాటు సమానంగా ముందుకు సాగాలని, అణగారినటువంటి వర్గాలకు సమాన హక్కులు కల్పించాలని, వారికి చదువు విద్యాభ్యాసం ద్వారానే విజ్ఞానం కలుగుతుందని, తద్వారా సమాజంలో సమాన స్థాయికి ఎదగలుగుతారని భావనతో ఆ రోజు మొదలుపెట్టినటువంటి ప్రయత్నం ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బీసీలు అణగారినటువంటి వర్గాలకు పెద్దపీట వేస్తూ వారి కోసం ఒక సామాజిక వర్గాన్ని కాపాడుకోవడానికి ఈరోజు వారందరూ కూడా కొత్త చట్టాన్ని రూపొందించి అణగారినటువంటి వర్గాలకు అవకాశాలు కల్పిస్తూ, మహిళలకు సమాన అవకాశాలు కల్పిస్తూ సాక్షాత్తు ఒక హోంమంత్రి కూడా మహిళకి ఇచ్చినటువంటి పరిస్థితులు కానీ, అంతేకాకుండా ఉద్యోగ అవకాశాల్లో రాజకీయ రిజర్వేషన్లు కూడా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా సరిచేస్తూ ఈరోజు 33% మహిళలకు రిజర్వేషన్ కల్పించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని ఈరోజు తెలియజేస్తూ, జ్యోతిరావు గారి స్ఫూర్తితో తప్పకుండా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అణగారినటువంటి వర్గాలకు, మహిళలకు సమాన ప్రాధాన్యత ఇస్తూ ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, మహాత్మాగా పేరుగాంచిన జ్యోతిబా పూలే గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈ రోజు అందరం కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇలాంటి మహనీయుల్ని గుర్తు చేసుకోవడం చాలా అవసరం సమాజానికి. ఎందుకంటే కుల రహితమైన సమాజాన్ని ఏర్పాటు చేయడంలో వారు చేసిన కృషి అనిర్వచనీయం. వారి దంపతులు ఆడపిల్లల చదువు కోసం వారు చేసిన కృషి ఎంతో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ రోజు ఒక ఆడపిల్లగా, ఒక విద్యావేత్తగా, నేను సమాజంలో ఒక గుర్తింపు, గౌరవాన్ని సంపాదించుకున్న ఒక మహిళగా ఇలాంటి వ్యక్తుల్ని గుర్తు చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఆనాడు వారు చేసిన కృషికి ఫలితమే ఈ రోజు మా ఈ స్త్రీలు చదువుల్లో కానివ్వండి, సామాజికంగా గౌరవ మర్యాదల్లో కానివ్వండి ముందుంటున్నారు. సో అలాంటి వారందరినీ కూడా గుర్తు చేసుకోవడం మా బాధ్యత. భావితరాలకి మహనీయుల గురించి చెప్పడము, వారి గురించి అవగాహన కల్పించడం కూడా మా యొక్క బాధ్యత. ఈరోజు బీసీ నాయకులు అందరూ కూడా కలిసి ఘన నివాళులు అర్పించడం మా అందరూ అదృష్టంగాను, అదే విధంగా ఇలా ఒక రాజకీయవేత్తగా వచ్చి ఆయనకు నివాళులు అర్పించుకోవడం కూడా నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎంతో బాధ్యతాయుతమైన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఈరోజు ప్రజలకు చేరువగా ఉంటూ, నిత్యం వారితో మమేకమై ఉంటూ, ఇలాంటి మహనీయుల స్ఫూర్తితో ముందుకు వెళ్తున్న మా ఈ నాయకత్వం పట్ల కూడా చాలా గర్వం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భారతదేశంలో 180 సంవత్సరాల క్రితమే జ్యోతిరావు పూలే, ఆయన భార్య సావిత్రిబాయి పూలే ఇద్దరు కూడా సామాజిక చైతన్యం కోసం, మహిళా చైతన్యం కోసం, మహిళా విద్య కోసం దేశంలో జనాభా లెక్కలు కులం ఆధారంగా కులగణన జరగాలి, అందులో బీసీ గణన జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే భారతదేశంలో కులం ఆధారంగా జనాభా లెక్కలు 1931లో మాత్రమే జరిగింది, తర్వాత ఎప్పుడు కూడా జరగల జనాభా లెక్కలు జరిగినప్పుడు. అందుకని బీసీ జనాభా తేలితేనే బీసీ జనాభాకి న్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంది. దానికోసం కులగణన కోసం జరిగే డిమాండ్ని మేము బలపరుస్తూ ఉన్నాం. అలాగే బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు కూడా కేంద్ర ప్రభుత్వం చట్టం చేస్తేనే సాధ్యమవుతుంది. రాజకీయ రిజర్వేషన్లు అంటే శాసనసభలో, లోక్సభలో కేంద్ర ప్రభుత్వం చట్టం చేయకుండా అది సాధ్యమయ్యే విషయం కాదు. అందుకని కేంద్ర ప్రభుత్వమే ఆ చట్టం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా నేను మండల్, బిపి మండల్కి కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నాను. బిపి మండల్ బీసీల జీవితాల్లో పెద్ద మార్పు తెచ్చినటువంటి వ్యక్తి. అలాగే ఈ ఊరికి సంబంధించి జ్యోతిరావు పూలే విగ్రహం ఒక్కటే ఏ ఊళ్ళో కూడా లేదు.
జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలు ఇప్పుడు పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ సావిత్రిబాయి పూలే విగ్రహం కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని, అధికారులను కూడా నేను కోరుతున్నాను.
మహనీయుడిగా కొలవబడే ప్రముఖ వ్యక్తుల్లో జ్యోతిరావు పూలే గారు. మరి ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఈ రోజున స్వేచ్ఛ వాయువులు కొంతలో కొంత పీలుస్తున్నారంటే, మేమందరం ఈరోజు సమాజంలో గుర్తింపు వచ్చిందంటే ఆ మహనీయుడిని మరి రోజు తలుచుకుంటూ నివాళులు అర్పిస్తూ, ఈ సందర్భంగా మరి మహాత్మా గాంధీ మరి అందరికీ పరిచయమే. మహాత్ముడుగా మరి అందరికంటే మహాత్మా గాంధీ కంటే కూడా మహాత్ముడుగా వెలుగొందిన వ్యక్తి మరి ఈరోజు జ్యోతిరావు పూలే గారు. ఇదంతా గమనించాలి. ఆయన స్ఫూర్తితోటి మరి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఏదైతే ప్రభుత్వ మరి ఫలాలు ఉన్నాయో పెద్దలు ఇప్పుడు చెప్పారు. మరి కేవలం ఆయన మరి వర్ధంతినో పుట్టినరోజునో జరుపుకోవటం కాదు, ఆ సందర్భంగా మరి బడుగు బలహీన వర్గాలకి ఒక మంచి జరగాలనే మరి కోరుకున్నారు. పెద్దలు చెప్పినట్టుగా మరి జనాభా లెక్కల ప్రాతిపదికన మీద రిజర్వేషన్స్ కల్పించాలని మేము కూడా సపోర్ట్ చేస్తూ, మరొక చాలా కాలం నుంచి ప్రతిసారి కూడా మరి పుట్టినరోజు రావటము, వర్ధంతి రోజు రావటము వచ్చేసేసి ఇక్కడ ఈ జ్యోతిరావు పూలే విగ్రహం పక్కన మరి సతీమణి విగ్రహం పెట్టాలని మా కోరిక ఎల్లకాలం నుంచి ఉంది. ఇక్కడ కలెక్టర్ గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు. మరి వారిద్దరు చొరవతోటి నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఆ విగ్రహాలు పెట్టే విధంగా మరి కలెక్టర్ గారిని అదేవిధంగా కమిషనర్ గారిని నేను ప్రార్థిస్తున్నాను.
హృదయపూర్వక నమస్కారాలు. మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా వివిధ రాజకీయ పార్టీలందరూ కూడా వచ్చి ప్రతి సంవత్సరం కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఇక జాతీయ స్థాయిలో మహాత్మా జ్యోతిరావు పూలే అనేటువంటి వ్యక్తి ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబం నుంచి జన్మించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి కులం లేదు, మతం లేదు, రాజకీయాలు కూడా లేవు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని స్ఫూర్తితో నమ్ముకున్నటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన దేశవ్యాప్తంగా కూడా ఈ అణగారిన వర్గాల కులాల్లో పుట్టినా కూడా అన్ని వర్గాలు కూడా సమతుల్యంగా న్యాయం చేసేటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. వారిద్దరి యొక్క దాంపత్య జీవితమే నేటి భారతీయులందరికీ ఆదర్శంగా ఉండాలని, అదేవిధంగా పూలే గారు సావిత్రిబాయి గారి విగ్రహాలను పూలే సెంటర్గా నామకరణం చేసి గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, ఈనాటి ముఖ్యమంత్రి గారు కానీ, ఇప్పుడు వచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీలు, బీసీలు, ఓసీలు కానీ ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు అందరూ కూడా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే భార్యాభర్తలు ఇద్దరు విగ్రహాలు కూడా ఈ సెంటర్లో, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా వచ్చారు. మరి తప్పనిసరిగా త్వరలోనే అది ఆ విగ్రహాలు రెండు కూడా ప్రతిష్ఠ చేసి ఇక్కడ పూలే సెంటర్గా నామకరణం చేయాలని చెప్పని కొన్ని దశాబ్దాల నుంచి కూడా మేము అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా వైకే గారు కూడా ఆ యొక్క సమస్య మీద పలు దఫాలుగా పలు జిల్లా కలెక్టర్ కూడా మరి సమాచారాన్ని ఇవ్వడం కూడా జరిగింది. ఆ క్రమంలో మీరందరూ కూడా స్వచ్ఛమైనటువంటి నివాళులు అర్పించాలంటే వారికి భార్యాభర్తల విగ్రహాలని అక్కడ సెంటర్లో పెట్టి.